హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA, ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? రెండు ప్రియులారా, ఈ దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులు కూడా పంచండి, వారు కూడా దీవించబడతారు. 149వ కీర్తన 9వ వచనం ఈ రీతిగా ఉంది. వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది, ఆయన భక్తులందరికీ ఘనత ఇదే. Psalms 149:6-7. Let the high praises of God be in their mouth and a two-edged sword in their hand to execute vengeance on the nations. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, పూర్వం మనం దుర్మార్గులను శిక్షించడానికి, అంతేకాకుండా ఇశ్రాయేలు ప్రజలు దేవుని చేతిలో వాళ్ళు ఆయుధాలుగా వాడబడ్డారండి. అంటే ప్రభువు తన బిడ్డలను ఆయుధాలుగా ఎన్నుకొని శత్రువులను శిక్షించడానికి ఉపయోగించుకుంటూ ఉంటారు. అయితే నేటి దినాలలో మనం ఇలా యుద్ధాలకి వెళ్ళవలసిన పని లేదు అండి. మన చేతిలో రెండంచులు గల ఖడ్గాన్ని ప్రభు పెట్టారు. అదేంటంటే దేవుని యొక్క వాక్య ఖడ్గము అండి. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యాన్ని చేత పట్టుకుని మనము దుష్టత్వం మీద, చెడుతనం మీద యుద్ధం చేయాలి, కానీ మనుషుల మీద కాదు అని చెప్పి వాక్యాన్ని బట్టి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ రోజుల్లో మనుషులు మనుషులు చంపుకోవడం వల్ల ప్రయోజనం ఏమీ లేదు అండి. కానీ యుద్ధాలు, భీకరమైన యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతూ ఉంది. దానికంటే ముఖ్యంగా ఎవరైతే యుద్ధాన్ని ప్రకటిస్తున్నారో వారు మార్పు నొందాలని దేవుని యొక్క వాక్యాన్ని చేత పట్టుకుని మనం ప్రార్థించాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఇది రెండంచులు గల ఖడ్గం ప్రియులారా, మనకి బోధిస్తుంది. మరి ఎవరైతే దానిని మరి చెబుతూ ఉన్నారో వారితో మాట్లాడుతుంది, ఇతరులకు కూడా మాట్లాడుతుంది అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం అదే చెప్తుంది. దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలని చెప్పి ప్రభు వాక్యం మనతో మాట్లాడుతుంది. ప్రియులారా, ఇదే భక్తులందరికీ ఘనతనిస్తుందని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వాక్య ఖడ్గాన్ని మనం చేత పట్టుకోవాలండి. వాక్య ఖడ్గము చేతే మనం దేనినైనా ఎదిరించాలి, దుష్టత్వాన్ని ఎదిరించాలి, అపవాదిని ఎదిరించాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభువు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుని బయటికి వచ్చిన వెంటనే అపవాది ఆయనను ఎలాగైనా సరే లొంగ తీయాలని చూసింది. కానీ ప్రియులారా, దేవుని వాక్య ఖడ్గము చేత అపవాదిని ఎదిరించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. వాక్యమే సమాధానం అండి. కాబట్టి ఈ వాక్యాన్ని మన హృదయంలో భద్రం చేసుకుంటే ప్రియులారా, మనము అపవాది యొక్క తంత్రాల నుంచి, చెడుతనం నుంచి, దుష్టత్వం నుంచి మనం విజయం పొందుతాము, వాటి మీద యుద్ధం చేయగలుగుతాము అని చెప్పేసి తెలియచేస్తున్నాను. మరి ఆ వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని మనం ధరించుకుందాం ప్రియులరా. అనేక మందిని మరి ఈ లోకములో ప్రియులారా దేవుని వైపు నడిపించటానికి, శత్రువును పారద్రోలటానికి వాక్య ఖడ్గం మనకి ప్రయోజనకరమై ఉంది అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. నీకు ఘనత కలగాలంటే, భక్తులందరికీ ఘనత ఇదే. నీకు ఘనత కలగాలి అంటే దేవుని వాక్యాన్ని మనం హత్తుకొని జీవించాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మన చేతిలో ఇచ్చిన ఈ రెండంచులు గల వాడి గల ఖడ్గమును ఎప్పుడూ ఉపయోగిస్తాం మనం ఉన్నాము. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించి విజయాన్ని అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మనకి ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 14వ వచనం, నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు వాగ్దానం చేశాడంటే నమ్మదగిన దేవుడు. ఆయన చెప్పిన మంచి మాటలన్నీ కూడా ఆయన నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రియులారా, ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మాతో మాలో ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నువ్వు మాట్లాడే దేవుడుగా మాతో ఉన్నందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. నాయన, నువ్వు నమ్మదగిన దేవుడుగా మాకు ఉన్నందుకు వందనాలు ప్రభా. వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని ప్రభా, రెండంచులు గల ఖడ్గాన్ని మా చేతిలో ఉంచావు, మా హృదయంలో ఉంచావు ప్రభా. నీకు స్తోత్రం నాయన. శత్రువును జయించడానికి కావలసిన ఆత్మీయ జ్ఞానం చేత ప్రభా నీ బిడలమైన మమ్మల్ని అందరినీ నింపి నడిపించమని ప్రభా. ఉదయకాలం ప్రభా నువ్వు ఇచ్చిన ప్రభు హెచ్చరిక మాటను బట్టి నీకు వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రభా నాయన, ప్రజలందరూ కూడా తండ్రి నాయన నాయన నిన్ను అనుసరించడానికి, నీ మాట చొప్పున నడుచుకోగలదానికి కృప చూపించండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి నాయన. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్ని తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించమని, కృప చూపించమని నాయన నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ ప్రభా నాయన మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపండి. యుద్ధాలు మాన్పండి, భూకంపాలను నాయన తండ్రి ఆయన అణిచివేసే దేవుడు ప్రభా నీకు స్తోత్రం. సునామీ నుంచి తప్పించే దేవుడు ప్రభా నాయన, ఒకరిలో ఒకరు ప్రేమ అనురాగాలను ఇచ్చే దేవుడు నీవు ప్రభా. అన్నింటా మీరే మాకు తోడుగా ఉండమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.